Welcome to PVR News. మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మాచర్ల పట్టణ మరియు గ్రామీణ ప్రజలు తమ సమస్యలను వినతి పత్రం ద్వారా తహసీల్దార్ కిరణ్ కుమార్ కు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చే ప్రతి ఒక్క ఫిర్యాదు రిజిస్ట్రేషన్ చేసి వెంటనే పరిష్కరిస్తామని ఆయన వెల్లడించారు.
వాళ్ళ మిషన్ సార్. ఇక్కడ 7 ఇయర్స్ ఇక్కడే ఉన్నారు.
ఉమ్?
జీరో ఇస్తారు.
ఉమ్. ఇప్పుడు అది 7 ఇయర్స్ మిస్సింగ్ కంప్లైంట్ ఫైల్ చేశారు మీరు.
దాటింది సార్.
మీరు ఏం చేయాలంటే కోర్టు అప్రోచ్ అవ్వాలి. అలా 7 ఇయర్స్ తర్వాత ఒక వ్యక్తి కనుక కనపడకపోతే అతను చనిపోయాడని చెప్పేసి డీమ్డ్ టు బి డైడ్, అంటే చనిపోయినట్లే అని ఉంటుంది. అది కోర్టు మాత్రం అధికారం ఉంటుంది, ఎంఆర్ఓకి అధికారం ఉంటుంది. ఓకేనా? కోర్టు ఇస్తుంది, డైరెక్ట్ ఆర్డర్ ఇస్తుంది. అది దేన్ని బట్టి ఇస్తుందంటే మీరు మిస్సింగ్ అని చెప్పేసి మీరు రాసింటారు కదా, ఎఫ్ఐఆర్ నమోదై ఉంటుంది. అది ఏ సంవత్సరం నమోదైంది?
2007 sir. 7.
2007లో నమోదైంది. అంటే ఇప్పుడు దాదాపు చాలా సంవత్సరాలు అయింది.
18 years.
కాబట్టి అది deemed to have be died అని చెప్పి ఇచ్చేస్తారు. దాన్ని బేస్ చేసుకుని జాబ్ అప్లై చేస్తారు.
అది ఎల్ఐసి వాళ్ళకు ఎల్ఐసి
మీకు కావాలంటే నా అది 7 సంవత్సరాలు మిస్సింగ్ అంటే కోర్టే ఇవ్వాలి, వెంటనే ఇస్తారు.
వాళ్ళది.
అదే పెద్ద విషయం కాదు. ఇది ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకుని ఇచ్చేస్తారు.
వాళ్ళు డెత్ అడుగుతున్నారు సార్.
ఎవరు
Death certificate LIC department death అడుగుతున్నారు, డెత్ ఇస్తాను.
అదే కోర్టు ఇస్తారంటున్నా నేను. పిల్లలు విలేజ్లో కూడా చెప్పు, ఏంటి సమస్య?
హలో.
సోమ్లా ఏం కావాలి?
నమస్తే సార్. 40 మందికి వచ్చారు. 40 కోర్టు చూస్తే 40 మంది తెలుగు
40 మంది వచ్చారా? ఎవరెవరు 40 మంది?
ఇక్కడే ఉంటారు. ఆదినారాయణ అమ్మడు, ఈ రాజు అనే అబ్బాయి, మరి ఈ
ఆ.
వాళ్ళ మిషన్ సార్. ఇక్కడ 7 ఇయర్స్ ఇక్కడే ఉన్నారు.
ఉమ్?
జీరో ఇస్తారు.
ఇప్పుడు అది 7 ఇయర్స్ మిస్సింగా కంప్లైంట్ ఫైల్ చేశారు మీరు.
కాలేదు సార్.
మీరు ఏం చేయాలంటే కోర్టు అప్రోచ్ అవ్వాలి. అలా 7 ఇయర్స్ తర్వాత ఒక వ్యక్తి కనుక కనపడకపోతే అతను చనిపోయాడని చెప్పేసి డీమ్డ్ టు బి డైడ్, అంటే చనిపోయినట్లే అని ఉంటుంది. అది కోర్టు మాత్రం అధికారం ఉంటుంది, ఎంఆర్ఓకి అధికారం ఉంటుంది. ఓకేనా? కోర్టు ఇస్తుంది, డైరెక్ట్ ఆర్డర్ ఇస్తుంది. డీమ్డ్ అది దేన్ని బట్టి ఇస్తుందంటే మీరు మిస్సింగ్ అని చెప్పేసి మీరు రాసి ఉంటారు కదా, ఎఫ్ఐఆర్ నమోదై ఉంటుంది.
FIR
అది ఏ సంవత్సరం నమోదైంది?
2007 sir.
2007లో నమోదైంది. అంటే ఇప్పుడు దాదాపు చాలా సంవత్సరాలు అయింది.
18 years.
కాబట్టి అది deemed to have be died అని చెప్పి ఇచ్చేస్తారు. దాన్ని బేస్ చేసుకుని జాబ్ అప్లై చేస్తారు.
అది ఎల్ఐసి వాళ్ళు ఎల్ఐసి అయ్యి
మీకు కావాలండి నా 7 సంవత్సరాలు మిస్సింగ్ అంటే కోర్టే ఇవ్వాలి, వెంటనే ఇస్తారు.
వాళ్ళు
అదే పెద్ద విషయం కాదు. ఇది ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకుని ఇచ్చేస్తారు.
వాళ్ళు డెత్ అడుగుతున్నారు సార్.
ఎవరు
డెత్ సర్టిఫికేట్ ఎల్ఐసి డిపార్ట్మెంట్ death అడుగుతున్నారు, డెత్ ఇస్తాను.
అదే కోర్టు ఇస్తారంటున్నా నేను.
కోర్టులో.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ MBBS MD చే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, NICU, phototherapy, CPRP, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక నెంబర్ 7780368754. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్. కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభ
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.